తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కొత్తపేటలోని రాధా మదనమోహన్ స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి నాగాభరణం అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. తొలి ఏకాదశి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కొత్తపేటలోని రాధా మదనమోహన స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి నాగాభరణం అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆశ్రమం ఇన్ఛార్జి శ్రీపాద కృష్ణదాస్ తొలి ఏకాదశి పర్వదిన ప్రాముఖ్యతను వివరించారు. ఒకే ప్రాంగణంలో దిగువ భాగంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, మధ్యలో శ్రీ రాధా మదన్మోహన్ స్వామి, పై అంతస్తులో జగన్నాథ స్వామి ఆలయాలు ఉండటం ఉండి గొప్పతనానికి నిదర్శనమని తెలిపారు. నాగాభరణ అలంకారంలో దర్శనమిచ్చిన వెంకటేశ్వర స్వామి కృపను పొందేందుకు భక్తులు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు నాగబాబు, తక్కెళ్ల నరేష్, పోలుబోతు రాము, కునుకు శ్రీను, శివనాగరాజు, మురళి తదితరులు పాల్గొన్నారు.
నాగాభరణం చూడు, అదనమాట. ఐదు కేజీ
శ్రీ జగన్నాథ స్వామి ఈరోజు పూరి శ్రీక్షేత్రంలో శ్రీ జగన్నాథుడు, శ్రీ బలదేవుడు, శ్రీ సుభద్రమాత ముగ్గురికి ఈరోజు సువర్ణ అలంకారం జరుగుతుంది. మరి ఈరోజు విశేషమైనటువంటి తొలి ఏకాదశి అంటారు, మరి శయన ఏకాదశి అంటారు. ఈ ఒకరు ఇది విశేషమైనటువంటి పర్వదినం. భగవంతుడు ఈరోజు పాలు సముద్రములో ఆదిశేషుపై శయనం చేస్తారు యోగ నిద్రతో. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్వామి ఉత్థాన ఏకాదశి అంటారు, ఆ రోజున లేస్తారు. మరి ఈరోజు విశేషంగా మన ఉండి గ్రామంలో కొత్తపేటలో పెంచేస్తున్నటువంటి శ్రీ శ్రీ రాధా మదనమోహన స్వామి వారి మందిరంలో కొలువైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకత నాగాభరణ అలంకరణం జరుగుతున్నది. స్వామివారికి దర్శనార్థము ఎక్కడెక్కడ నుండి భక్తులందరూ వస్తున్నారు. స్వామివారికి దర్శించుకుంటున్నారు. స్వామివారి దర్శించి పరమానందం పొంది స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించి వెళ్తున్నారు. ఒకే చోట్ల ఉండిలో మూడు గుడి ఉంది. మరి కింద శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, మధ్యలో శ్రీ రాధా మదనమోహన స్వామి వారు, పైన శ్రీ జగన్నాథ స్వామి వారు. ఆ రకంగా మూడు దేవాలయం ఒక చెట్లు ఉండి ఎక్కడెక్కడో నుండి వచ్చి భక్తులందరూ భగవంతుడికి ఎంతో శ్రద్ధా భక్తితో భగవంతుడికి దర్శించుకుని భగవంతుడి యొక్క ఆశీస్సు పొంది తీర్థప్రసాదం స్వీకరించి వెళ్తున్నారు. స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది వెళ్ళాలని కోరుతున్నాం.
శ్రీ రాధా మదనమోహన స్వామి వారి మందిరంలో గురువారి ఆధ్వర్యంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, రాధా మదనమోహన స్వామి, జగన్నాథ స్వామికి కార్యక్రమాలు చాలా ఆనందంగా జరుగుతున్నాయి. అదేవిధంగా నాగాభరణం ఇచ్చే ఎవరైనా దాతలు వెండి ఇచ్చే దాతలు ఉంటే కనుక స్వామివారికి సహకరించి ఆ వెండి ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై జగన్నాథ స్వామి. తొలి ఏకాదశి అంటే నెలకు రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఈ ఏళ్ళ నుంచి మొదలెట్టి తొలి ఏకాదశి నుంచి మళ్ళా ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి నుంచి మొదలుకుని తర్వాత మాఘమాసంలో వచ్చే ఏకాదశి వరకు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఏకాదశి చాలా పర్వదినం. ఈ పర్వదినాన్ని మన కృష్ణ కృష్ణుడి గుడి ఎంతో పూరిలో ఎలా ఎంత అయితే ప్రసిద్ధిగా జరుగుతుందో అలాగే గురువుగారు ఊళ్ళో రథయాత్ర మరియు అనేక కార్యక్రమాలు చేసి ఈ ఏకాదశిని పర్వదినాన్ని చాలా పరిగణించడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.